ట్రంప్ ఇప్పుడు మరో కత్తి దూసుకొస్తున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నటువంటి దేశాల మీద 500% సుంకాలు విధించడానికి బిల్లు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇది కార్యరూపం దాలిస్తే తీవ్రంగా ప్రభావితం అయ్యే దేశాల్లో భారత్ కూడా ఉంటుంది. మరి భారత్ నుంచి అమెరికాకు ఎగుమతులు చేసే సంస్థలు తీవ్రంగా నష్టపోతాయి. ఈ బిల్లు రూపకల్పన జరుగుతున్నదనేటటువంటి వార్తలు రాగానే భారత స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. కుప్పకూలి 8 లక్షల కోట్లు ఆవిరైపోయాయి. మరి ఈ నేపథ్యంలో ట్రంప్ బెదిరింపులను ఎదిరించి బతకలేమా అనేటటువంటి వాదన వినిపిస్తున్నాయి. ప్రత్యామ్నాయం చేసుకోలేమా అనేటటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మరి ట్రంప్ యావత్ ప్రపంచాన్ని సుంకాలు అనే పదం ద్వారా బెదిరించి తన దారికి తెచ్చుకోవాలని అనుకుంటున్నారు. అందరినీ తనకు లోబడి ఉండేలా మార్చుకోవాలని, చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని భావిస్తున్నారు. ఒకసారి లొంగడం మొదలైతే ప్రపంచ దేశాలన్నీ కూడా జీవితాంతం లొంగి ఉండక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇలాంటి సుంకాల వలన వాటిల్లగలిగినటువంటి నష్టాలను ఈ పరిమిత కాలం పాటు తట్టుకొని నిలబడగలిగితే, కొద్ది కాలం తట్టుకొని నిలబడగలిగితే కాలక్రమంలో ట్రంప్ దిగి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని విశ్లేషకులు అంటున్నారు. మరి ఇప్పటికే భారత్ మీద 50% సుంకాలు అమలవుతున్నాయి. ఈ నిర్ణయం వచ్చినప్పుడల్లా కూడా భారత్ నుంచి ఎగుమతులన్నీ కుప్పకూలుతాయని అంతా భయపడ్డారు ముందు. అప్పుడు కూడా స్టాక్ మార్కెట్ కుదేలైంది. కొన్నాళ్ళు ఎగుమతులు మార్కెట్ స్తంభించింది. ఆ తర్వాత నెమ్మదిగా పుంజుకుంది. అది వరకటి స్థాయిలో కొద్దిగా తగ్గినప్పటికీ కూడా యథావిధిగా అమెరికాకు భారతీయ ఉత్పత్తులు వెళ్తున్నాయి. తేడా వచ్చిందల్లా అమెరికన్ వినియోగదారులపైన భారం పెరిగింది అంతే. ట్రంప్ సుంకాలు పెంచడం వలన అమెరికాలో వాటిని కొనేవారికి భారం ఎక్కువైంది అంతే తప్ప భారతీయ సంస్థలపైన కొద్దిగా ఎగుమతులు తగ్గడం తప్ప వేరే ప్రభావం అయితే పడలేదు. ఇప్పుడు 500% సుంకాలు పెంచినా జరిగేది అదే. నాణ్యత పరంగా, చవక ధరల పరంగా భారతీయ ఉత్పత్తులు ఉత్తమమైనవి అయినప్పుడు అమెరికా ప్రజలు వాటిని అనివార్యంగా తప్పనిసరిగా ఎంచుకుంటారు. సుంకాలు 1000% చేరుకున్నా సరే భారత వ్యాపారానికి చేటైతే రాదు, కొంచెం తగ్గొచ్చు. అదే సమయంలో దానికి తగ్గట్టుగా ఇతర దేశాలతో కూడా వ్యాపారం చేసే అవకాశాలను భారత్ మెరుగుపరుచుకోవాలి. ట్రంప్ ఎలాంటి బెదిరింపులు చేసినా సరే మనుగడ సాగించగలము అనేటటువంటిది నిరూపించుకోవాలి, అంతే తప్ప లొంగకూడదు అంటున్నారు విశ్లేషకులు. 50% సుంకాల నేపథ్యంలోనే భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు మోతాదును తగ్గించి ఆ విషయాన్ని ట్రంప్కు విన్నవించుకుంటున్నట్టుగా, సుంకాలు సవరించాలని కోరుతున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఇలా లొంగడం కరెక్ట్ కాదు. అసలు రష్యా నుంచి చమురు కొనే వారి మీద 500% సుంకాలు విధిస్తానని బెదిరిస్తున్నటువంటి ట్రంప్ లొంగే వాళ్ళందరినీ రేపు మరో బెదిరింపుతో మరింత లొంగ తీసుకునేటటువంటి అవకాశం రావచ్చు. ఇలా రష్యా తర్వాత మరొకటి, ఆ తర్వాత మరొకటి, తనకిష్టం వచ్చిన రీతిలో ట్రంప్ విచ్చలవిడిగా నిర్ణయాలు తీసుకోవడాన్ని ప్రపంచ దేశాలు అతిపెద్ద మార్కెట్ అయినటువంటి భారత్ వంటివి అనుమతించకూడదు అనేటటువంటి అభిప్రాయం ఇప్పుడు వ్యక్తం అవుతుంది. విస్తృత దేశ ప్రయోజనాల దృష్ట్యా ఈ సుంకాల వలన దెబ్బతినే భారతీయ వ్యాపార రంగాలు స్వచ్ఛందంగా కొంత లాభాలను వదులుకుంటూ కొత్త ప్రత్యామ్నాయాలను వెతుక్కుంటే బాగుంటుందని పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు. నమస్తే.